హాయ్ అండి, welcome to my channel Pavithra's World. సమ్మర్లో వాటర్ ఎక్కువగా తాగేసి రైస్ అనేది తక్కువ తింటారు. అలాంటప్పుడు రైస్ అనేది మనకి వేస్ట్ అవుతూ ఉంటుంది. అలా రైస్ని వేస్ట్ చేయకుండా ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పిరికడు వేరుశనగ గుండ్లు వేసుకొని దోరగా వేయించుకోవాలి. పల్లీలు వేగిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ పచ్చి శనగపప్పు వేసుకోవాలి. శనగపప్పు మగ్గిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పోపుని మగ్గించుకోవాలి. పోపు మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు, అలాగే ఒక 6-7 పచ్చిమిర్చి చీలికలు వేసుకొని మగ్గించుకోవాలి. పచ్చిమిర్చి మగ్గిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలు వేసుకొని క్యారెట్లు మెత్తగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, మనకి పోపు చక్కగా మగ్గిపోయింది. తర్వాత మనం అన్నాన్ని తీసుకొని ఎక్కడా ఉండలు లేకుండా నలుపుకొని వేసుకోవాలి. తర్వాత చిటికెడంత ఉప్పు వేసి మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.